మీకు మీరు ఒకటే మాకు వాష్రూమ్ ఎక్కువ కావాలి రోడ్డు చక్కగా ఉండాలి వాటర్ కూడా ఒక రోజు వస్తే ఒక రోజు రాదు ఇంకోటి చెప్తా మేడం గారు మీరు ఏమనుకోపాకండి పాకండి ఈ రోజే మీ నిర్మాణ పెట్టారేమో నాకు తెలిసి ఇంతకు లేదు నేను చాలా సార్లు వచ్చాను ఇప్పుడు మీరు వచ్చారేమో చికెన్ బిగెన్ చేశారేమో రైసు నేను మీకు ఉక్కించపరిచి మాట్లాడలేదండి ఇక్కడైతే భోజనం అయితే బాగా లేదు సరిగా ఉడుకుదా తెలియదు నీల సాంబారు నీల సాంబారు ఐ రిపీడ్ సార్ నేను ఏం రిపీడ్ మా పాప శేషికల సొంత గ్లాస్ ఐ రిపీడ్ సార్ ఇక్కడ నీళ్ళ ప్రాబ్లం ఒకటి ఆ నీళ్ళ సాంబారు సార్ ఇక్కడ పోసేది సార్ మేము చెప్తున్నాం ఇప్పుడు మా గవర్నమెంట్ వచ్చింది మేము హక్కుగా అడుగుతున్నాం డిమాండ్ ఆర్ ఐ డిమాండ్ లేలే సార్ సార్ వట్సప్ అంటే అది అయిపోయింది నాకు అవసరం లేదు అది ఇది మన గవర్నమెంట్ మన తెలంగాణ కాంగ్రెస్ గవర్నమెంట్ రేవంత్ రెడ్డి అన్న గవర్నమెంట్ ఇప్పుడు కూడా ఇట్లానే జరిగితే బాగుండదు మేము హక్కుగా మేము ఓటేసినాక మా సార్ ఓటేసినా మేము మేము అడుగుతున్నాం అది సార్ మేము అడిగేది అదే దయచేసి అందరి నేను అడుగుతున్నా సార్ ఒకటి రోడ్డు ఒక బాష్రూమ్ లో పెంచండి సార్ ఈ నిష్పరంగా కూడా కొద్దిగా డెవలప్ చేయండి సార్ ఏదో మీరు అని ఆరబాటం తప్ప ఏం లేదు ఇక్కడ రేపు జరిగేది అదే అదే లేదా సాంబారు అదే అదే పూర్వది మాకు వద్దు సార్ జనవరి నుంచి మాకు రైస్ ఇస్తా ఉన్నారు అది కూడా చిన్న బియ్యంతో మాకు సగలతో మంచిగా చెప్పండి నేనేమన్నా నేనేమైనా అంటే నేను క్షమించండి నేను ఒక